నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో స్కూల్స్లో బాగా ఫ్యాషన్ అయిపోయింది. బొట్టు పెట్టుకొని రావద్దు, గాజులు వేసుకొని రావద్దు, దేవుడి బొట్టు పెట్టుకొని రావద్దు, ఏమంటారు మాలధారణలో రావద్దు, లేకపోతే దేవుడికి సంబంధించి పలకొద్దు, జై శ్రీరామ్ అనొద్దు, ఇలా మాట్లాడితే పిల్లల్ని బెదిరించడం, పిల్లలు ఇవన్నీ పాటించకుండా ఉండేలాగా పిల్లల్ని బెదిరించడం. ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది గోవింద్గఢ్లోని మల్పూర్ గ్రామంలో. ప్రభుత్వ సీనియర్ సెకండరీ స్కూల్లో పిల్లల మతపరమైన మనోభావాలను దెబ్బతీసేలా ఒక ఉపాధ్యాయుడు ప్రవర్తించాడనే కేసు వెలుగులోకి వచ్చింది. ఈ అంశం తీవ్ర వివాదాస్పదం అవ్వడంతో పాఠశాల అభివృద్ధి మరియు నిర్వహణ కమిటీ ఎస్డిఎంసి సమావేశం జరిగింది. ఉపాధ్యాయుడిపై వచ్చిన ఆరోపణలన్నీ నిజమని తేలింది. ఉపాధ్యాయుణ్ణి ప్రస్తుతానికి వేరే పాఠశాలకు బదిలీ చేశారు. ఈ విషయంపై సిబిఈఓ స్థాయిలో దర్యాప్తు జరుగుతోంది. అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం, వేరే పాఠశాలకు బదిలీ చేస్తే సరిపోయిద్దా? సస్పెండ్ చేయరా? ఎందుకు చిన్న వయసులోనే పిల్లల మనోభావాలను దెబ్బతీస్తున్న ఇలాంటి వాళ్ళను ఒక గురువుగా మరొక పాఠశాలలో మరో పిల్లల మీదకి పంపించడం ఎంతవరకు సమంజసం? దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, మల్పూర్ ప్రభుత్వ సీనియర్ సెకండరీ స్కూల్లో 9, 10వ తరగతి పిల్లలకు టీచర్ అయిన మహారాజ్ సింగ్ గత కొన్ని రోజులుగా మతపరమైన భావాలను రెచ్చగొట్టే విషయాలను బోధిస్తున్నారని తమ ఇంట్లో చెప్పారు. ఎలాగంటే వారు బొట్టు పెట్టుకున్నా లేక మెడలో చేతికి ఏదైనా మాల వేసుకున్నా కూడా ఆయన పిల్లల్ని కోప్పడి కొడుతేవాడట. ఇది గత కొంతకాలంగా జరుగుతున్నప్పటికీ పిల్లలు ఆయన పట్ల ఉండే భయం వల్ల చెప్పలేకపోయారు. కానీ ఆయన ప్రవర్తన రోజు రోజుకు తీవ్రమవుతుండడంతో ఇక ధైర్యం చేసి ఇంట్లో చెప్పేశారు. దీనిపై గ్రామస్తులు పాఠశాలకు వచ్చి నిరసన తెలిపారు. ఈ విషయంపై పాఠశాలలో ఎస్డిఎంసీ సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో sarpanch Jagadish Prasad, SDMC chairman Vikram Saini, director Kuldeep Singh, మాజీ సర్పంచ్ నరేష్ నాగ్పాల్, గ్రామస్తులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. ఈ విషయంపై దర్యాప్తు కోసం ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీని వేశారు. కమిటీ ఎస్డిఎంసీ సభ్యులు పిల్లల నుంచి స్టేట్మెంట్లు తీసుకుని అదే రోజు ఒక నివేదికను సిద్ధం చేశారు. రెండు నివేదికలను గోవింద్గఢ్ సిబిఈఓ విశ్వజిత్ కి పంపారు. తర్వాత పరిస్థితిని శాంతింపజేయడానికి ప్రస్తుతం సిబిఈఓ ఉపాధ్యాయున్ని అక్కడి నుంచి తీసేసి ప్రభుత్వ హయ్యర్ సెకండరీ స్కూల్ క్లైమాసా గ్రామానికి పంపించారు. ఉపాధ్యాయుడిపై వచ్చిన ఆరోపణల్ని దర్యాప్తు చేయడానికి బృందం 4 ప్రశ్నలతో కూడిన ప్రశ్నాపత్రాన్ని తయారు చేసి 70 మంది పిల్లలకు ఇచ్చింది. అందులో ఉపాధ్యాయుడు మత దేవతల గురించి చెడుగా మాట్లాడతాడా అని వ్రాయబడింది. ఆయన ఏ చెడు మాటలు చెప్తున్నారు, ఎప్పటి నుంచి టీచర్ మతపరమైన దేవతల గురించి చెడుగా మాట్లాడుతున్నాడు, మరి ఆయన సిబ్బంది గురించి చెడుగా మాట్లాడుతున్నారా అంటూ ప్రశ్నలతో కూడిన పత్రాన్ని పిల్లలకు అందజేశారు. దీనిపై పిల్లలు రాసిన జవాబులు చూసి అధికారులు ఆశ్చర్యపోయారు. పిల్లలు పూజ చేయడం, పూలు పెట్టుకోవడం, ఉపవాసం ఉండడం వంటివి ఉపాధ్యాయుడు నిషేధిస్తున్నారని పిల్లలు లిఖితపూర్వకంగా బదులిచ్చారు.
దేవుళ్ళు దేవతలు లేరని ఆయన అంటున్నారని, గంగ మురికి కాలువ లాంటిదని చెప్పేవారని పిల్లలు రాశారు. టీచర్ చాలా కాలంగా ఇలాంటి మాటలు నిరంతరం చెబుతున్నారని పిల్లలు ఆరోపించారు. అయితే ఈ విషయంపై సదరు ఉపాధ్యాయుడు తన తప్పు ఒప్పుకున్నాడు. ఉపాధ్యాయుడిని విధుల నుంచి బహిష్కరించకుండా వేరే చోటికి బదిలీ చేయడం ఏంటని, అక్కడి పిల్లలకు కూడా ఇలాంటివి చెప్పడనే గ్యారంటీ లేదు కదా అంటూ హిందూ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. దీనిపై అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది వేచి చూడాలి. కానీ నిజంగా ఇలాంటి వ్యక్తికి గురువు స్థానంలో ఉండే అర్హత లేదు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ ప్రాణమిస్తే ఆ ప్రాణమిచ్చిన ఒక పసిబిడ్డను ఒక బొమ్మలాగా రేపటి సమాజానికి ఉపయోగపడే ఒక వ్యక్తిలాగా తయారు చేయాల్సిన బాధ్యత గురువుది. అలాంటి గురువు ఈ ధర్మం మీద ద్వేషాన్ని నింపుతూ, గంగను మురికి కాలువతో పోస్తూ, దేవీ దేవతలు లేరే లేరని బొట్టు పెట్టుకున్నా, పూలు పెట్టుకున్నా, గాజులు వేసుకున్నా, చివరికి చేతికి కాషాయం కట్టుకున్నా కూడా తప్పు అనే ఇలాంటి ఉపాధ్యాయుడిని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి బదిలీ చేసినంత మాత్రాన ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? ఇలాంటి వాళ్ళకు బుద్ధి రావాలంటే సస్పెండ్ చేసి కటకటాల పాలు చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా ఆర్ వాయిస్కి చేయూతను అందించడంతో పాటు మీ మార్కెటింగ్ కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.